Srikaram Farms present Ayushman Bhava Ventures ఒక అద్భుతమైన ఆఫర్తో మీ ముందుకు వచ్చింది. 605 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ధర 7,50,000. కానీ ఇప్పుడు కొనుక్కుంటే శ్రావణ మాసం ఆఫర్లో 7 లక్షలకే మీ సొంతం చేసుకోవచ్చు. అలాగే 303 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ధర 3,75,000. కానీ ఇప్పుడు ఆఫర్లో జస్ట్ 3,50,000కే వస్తుంది. మార్కెట్లో ఉన్న అన్ని వెంచర్స్తో కంపేర్ చేస్తే మాత్రం నిజంగా ఇది ఒక బెస్ట్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో నిమ్జ్ ప్రాజెక్ట్కి అతి చేరువలో కేవలం 50,000 రూపాయలతో బుకింగ్ సౌకర్యం కూడా కల్పించారు. అంతేకాదు, వెంటనే డబ్బులు కట్టలేని వారికి 30 రోజుల టైం కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా, స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. అంతేకాకుండా 5 సంవత్సరాల వరకు free maintenance and food court కూడా ఉంది. ఇక్కడ భూమి కొనడం వల్ల ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే రైతు బీమా, రైతు బంధుతో పాటు పట్టాదార్ పాస్బుక్ కూడా ఇస్తున్నారు. ఇంత మాట్లాడుకున్నాం కదా, చాలా మందికి డౌట్ వస్తుంది, ఇక్కడే ఎందుకు వెంచర్ కొనాలి అని. అంటే ఈ ప్రాజెక్ట్కి అతి చేరువలో నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ కూడా ఉంది. 6 లైన్ల నేషనల్ హైవేతో పాటు బీదర్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఇక్కడ మొక్కల్ని ఫ్రీగా కంపెనీనే మెయింటైన్ చేస్తుంది. కంపెనీ వారు ప్లాంటేషన్ మీద ఒకే బెనిఫిట్స్ని 50% కస్టమర్కి, 50% కంపెనీకి ఈక్వల్గా షేర్ చేయడం జరుగుతుంది. మెగా క్లబ్ హౌస్తో పాటు లైఫ్ టైం మెంబర్షిప్ ఇస్తున్నారు. వీకెండ్లో ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయడం కోసం వీకెండ్ ఫామ్ హౌస్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రాపర్టీకి కాంపౌండ్ ఫెన్సింగ్తో పాటు గేటెడ్ ఎంట్రీ కూడా ఉంది. సీసీటీవీ సర్వేలెన్స్ సహా ఇంకా మరెన్నో వసతులు ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరగా ఒకసారి సైట్ విజిట్ చేసి కొనేయండి. లిమిటెడ్ ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి. అంతేకాదండి, సైట్ విజిట్ చేయడానికి క్యాబ్ ఫెసిలిటీ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఈ టైంలో మీరు సైట్ విజిట్ చేసి బుక్ చేసుకుంటే ఇన్స్టెంట్గా 2 గ్రాముల గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీగా ఇస్తారు. వెంచర్ బుక్ చేసుకొని 10 డేస్లో కనుక పేమెంట్ చేస్తే 100 గ్రాముల వెండి కూడా ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఎవరూ పెట్టని ఆఫర్ ఇది. భలే ఉంది కదా ఆఫర్. మరి లేట్ ఎందుకు, వచ్చేసి వెంటనే బుక్ చేసుకోండి. వెంచర్ గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.